నా తప్పు కాదమ్మా విజయ తల్లి, నా తప్పు కాదు. కూర్చో. మరి చిన్న కథ చెప్తా విను. నా తప్పు అనుకో, ఈ తుపాకీతో కాల్చిపారాయి. మరి నేను అంతకుముందు రైతును కదా, రోజు పొలం వెళ్తాను కదా, పొలంలో ఇత్తనం వేసా, మొక్క పెరిగింది, కంకి అయింది, దానికి గింజలు వచ్చినాయి, వాటర్ పోసా, గెమాక్సిన్ వేసా, కలుపు తీపిచ్చా. ఎందుకు? మొక్క పెరగాలని. పెరిగింది, పంటకొచ్చింది. గింజలు పిట్టలు తింటాయి అని చెప్పి రోజు వర్షాలు తిప్పా. అవునా? ఒక్క గింజ కూడా పిట్టలు తినకుండా చేశా. పంటంతా ఇంటికి తెచ్చా. రైతుగా నా బాధ్యత నేను నిర్వర్తించా. అవునా? నువ్వు అమ్మగా ఏమి నిర్వర్తించావో చెప్పు. నీకు కూతురు అప్పచెప్పా, బట్టలేసావు, బంగారం నగలేసావు, కాలేజీకి పంపించావు, బాగా చదువుతుందండి మన అమ్మాయి అన్నావు, ర్యాంక్ వస్తుంది మన అమ్మాయికి అన్నావు. పోయిన సంవత్సరం ర్యాంక్ వచ్చిందా? రాలేదుగా. ఇంటికి రావాల్సిన అమ్మాయి క్షేమంగా తిరిగి వచ్చిందా? రాలేదుగా. ఎవడో తగులుకున్నాడుగా, చూసావుగా. పంట మీద పెట్టెలు వాళ్తేనే తోలటానికి మనం వర్షాలు తిప్పుతామే. అలాగే ఆడపిల్లల మీద మగ పెట్టెలు వాళ్తాయి, దున్నపోతులాగా ఆడపిల్ల జీవితాన్ని దొక్కుతారు. ఆ సంగతి నీకు తెలియదే? నేను ఎలా పంట ఇంటికి తీసుకొచ్చానో అలా అమ్మ ఇంటికి వచ్చిందా? రాకపోవడానికి కారణం ఎవరే? నీకప్ప చెప్తే నీదే కదా తప్పు, నీదే కదా తప్పు, నీదే కదా తప్పు, నీదే కదా తప్పు. నీకు బుద్ధి చెప్తాను ఇప్పుడు. ఏమన్నావో? జిల్లాలో ఒక రాజకీయ నాయకుడిగా నా రాజకీయం వల్ల బిడ్డలు లేచిపోయిందా? ఈ జిల్లాలో, ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలో ఎంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు? వాళ్ళ కూతుళ్ళు ఎందుకు లేచిపోవట్లేదు? మన బిడ్డ ఎందుకు లేచిపోయింది? నీ వల్ల, నీ వల్ల. నీకు పనిష్మెంట్ ఇస్తా, నీ తప్పుకు పనిష్మెంట్ ఇస్తా. ఇది తిను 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 తిను. అది ఎక్కడ? ఇది కే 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 కేకు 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 తిను. ఇంకేంటంటే ఈరోజు నీకు రోజు అబ్బా అబ్బా చేతి చేతి ఎంగిలైతురా బాబు, చిప్పిచ్చి ముద్ద నీ ఎంగిల్ నీకే పోతా. నువ్వేం చేస్తావంటే రోజు నా ముందు తినాలా. నేను తిన్ను, తినకుండా ఎలాగే చచ్చిపోతా. నువ్వు తిని బాగా లావు కావాలి, డైలీ తినాలి నువ్వు. నేను మాత్రం తిన్నావు, ఇలాగే ఉంటా, ఏడుస్తా. నాకన్నం లేదు, నీకు అన్నం ఉందంట. నువ్వు తినకపోయావా నేను ఆత్మహత్య చేసుకుంటా, నేను చచ్చిపోతా. తినవే, నవ్వుతా తిను.
పండు, అరే గండు పండు.
అయ్యో పడిపోతా ఏంటి? పట్టుకో.
అమ్మాయి గారు, అంచులేని కోక ఆకట్టుకోలేని ఆడది ఉతికినా ఒకటే బతికినా ఒకటే అనే సామెత మీ అత్తయ్య గారు మీకు ఎప్పుడు చెప్పలేదా? మీరు ఇలా నుంచుని మీ పళ్ళు మీరే కొరికేసుకుంటా ఉండండి. ఆ పైట్లేని పడుచులు మీ బావని తెరసాపలు లేని పడవల్లాగా హాయ్ హైలెస్సా అంటూ ఈడ్చుకెళ్ళిపోతారు.
అమ్మో అతే అతే అతే, బావని ఆ పండుగండు, ఆ పండుగండు బావ పైన పడి పైన పడి పైన పడి.
బావని పైన పడింది చాలు గాని జరిగిందేంటో చెప్పు.
నువ్వు మాట్లాడుకో అత్త. పండుగండు బావ మీద పడి ఒకటే చండాలం.
తల్లి, అంగుళ మాట అర మైలు చేశావు కదే.
నువ్వు ఎగతాళి చేసావంటే ఊరుకోను.
అబ్బా రాజ్యం, కన్నదాన్ని నేనే భరించలేకపోతున్నాను. రేపటి నుంచి నువ్వు ఎలా భరిస్తావో ఏమో దీన్ని.
నువ్వు ఇలా మాట్లాడవంటే నేను చచ్చిపోతా.
చచ్చిపోయేవాళ్ళు చెప్పి చావరే, వెళ్ళవతలకి.
చెప్పి చావరా? అయితే చూడు, చచ్చి చూపిస్తా.
ఏ మహాలక్ష్మి, ఆగవే, ఆగు. అబ్బా, ఏమిటా పని? ఆగు, ఆగవే, ఆగు.
వదలండి.
ఏంటా ఈ గోల? ఆగు, ఆగు, ఆగు. తల్లి, ఇంకెప్పుడు నిన్నేం అన్ను, ఊరుకో.
ఈ బెదిరింపులు చావడాలు మేమెప్పుడో చేయాలమ్మా. కానీ మేం చస్తే నవ్వేవాళ్లే కానీ ఏడ్చేవాళ్ళెవరు?
ఎద్దు చచ్చి ఎల్లిగాడు ఏడుస్తుంటే చెప్పులు కుట్టేవాడొచ్చి తోలు కోసం ఏడ్చాడట. సమయం సందర్భం లేకుండా ఏంటి నీ ఎత్తి పొడుపులు?
అంటారమ్మా అంటారు. మాటలైనా చేతలైనా మీకే చెల్లుతాయి. ఆడంబరాలు మీకు, అవమానాలు మాకు.
ఏ అవమానం జరిగింది? ఏ అవమానం జరిగింది నీకు?
ఆహా, పుట్టింటి తరపు పిల్ల సంబంధం వదిలేసి మెట్టింటి తరపు సంబంధం చేసుకుంటే అవమానం కాక సన్మానం జరిగినట్ట అని అందరూ నా మొహం మీద కడుగుతున్నారు.
ఎవరమ్మా నీ మీద అంత ప్రేమ కారిపోతున్న వాళ్ళు?
బయటోళ్ళంతా ఎందుకు కారుస్తారు? నా తోడబుట్టిన వాళ్లే కారుస్తారు. నా అన్నదమ్ములు, మా నవరత్నాలు మిమ్మల్ని నిలదీసి అడగడానికి ఈ రోజే బయలుదేరొస్తున్నారు.
ఏం బావమరుదులు, ఏంటి
ఏంటి బావమరుదులు పిలుస్తున్నావు? మేమేదో కూలీలైనట్టు. మాకేమైనా పేర్లు ఏమనుకున్నావా? నా పేరు వెంకటరత్నం.
నా పేరు రాజారత్నం.
I'm English Ratnam, Kanakaratnam,
MA Ratnam,
Kasiratnam,
Maniratnam.
ఈ రత్నాలే రాళ్లుగా మారి మీ మీద రాళ్ల వర్షం కురిపిస్తాయి.
ఆ రాళ్లే రేగుముళ్ళై మీ కాళ్ల కింద రక్తదారులు కురిపిస్తాయి.
నీ ఇంటిలో మంటనై,
కప్పుపై కాకినై,
కాకి పొడిచే ముక్కునై,
ముక్కులో పక్కునై,
మా అక్క చెల్లి ఏడుస్తూ పాడుకునే చండాలపు పాటనై,
నీ చెవుల్లో రణబేరి మోగిస్తాం.
యా, వేరే తప్పట వాయిస్తాం.
అవును.
రే రే, ఇక మూసుకోండి రా. అలాగే. అయ్య పదండ్రా.
అన్నయ్య, ఇల్లు కత్తికి తక్కువ సుత్తికి ఎక్కువ. ఎలాగైనా వీళ్ళు బాక్సులు బద్దలు కొట్టేయాలి.
It's okay okay, we know that matter.
బాధపడకు అక్క చెల్లి. ఎక్కడ స్త్రీ ఏడుస్తుందో, ఎక్కడ లౌడ్ స్పీకర్లా రోధిస్తుందో, ఎక్కడ ముక్కు చిత్తుందో అక్కడ శుభం జరగదు.
ముందు పెళ్లి కొడుకు కాబోతున్న సాంబాగాన్ని ఇలా పిలవండి.
నమస్కారం బాబాయ్ గారులండి.
మహాలక్ష్మిని పెళ్లి చేసుకోబోతున్నావా?
నాన్నగారు చేసుకోమన్నారండి.
ఆ అమ్మాయి నీకు నచ్చిందా?
నాన్నగారికి నచ్చిందండి.
మధ్యలో నాన్నగారు ఎవరు నచ్చడానికి?
మా నాన్నగారండి.
ఆయనకి నచ్చితే నువ్వు చేసేసుకుంటావా?
నాన్నగారు ఇష్టం కదండి.
కుదరదు, నువ్వు మా మేనకోడలనే పెళ్లి చేసుకోవాలి.
మా నాన్నగారు ఒప్పుకోరండి.
ఇల్లా, పూర్వం రాముడు తండ్రి మాటనే అడవులకి వెళ్ళి ఎన్ని కష్టాలు పడ్డాడో తెలుసా?
అవును, చెప్పులు లేవు, బట్టలు లేవు, అన్నం లేదు. భార్యనేమో రావణాసురుడు తీసుకెళ్లాడు. ఇన్ని కష్టాలు ఎవరి కోసం పడ్డాడు?
నాన్న మాట వినక.
వాడెవడరా నాన్న నాన్న అంటావు? ఎవడు చెప్పాడరా నీకు?
రామాయణం చదివానండి.
సగం చదివావా పూర్తిగా చదివావా?
పూర్తిగా చదివానండి. సవత్తల్లి కైకేయి చెప్పగానే రాముడు అడవికి వెళ్ళిపోయాడండి.
అప్పుడు దశరథుడు ఎక్కడున్నాడు రా?
కోమాలో ఉన్నాడండి. కోమాలో నుండి బయటకొచ్చి రాముడిని అడవికి వెళ్ళొద్దన్నాడండి. అంతలోనే రాముడు అడవిలోకి వెళ్ళిపోయాడండి. పాపం నాన్న మాట వినకపోబట్టే కదండి రాముడు అడవుల పాలయ్యాడు.
ఈడేంట్రా వీళ్ళ నాన్న కోసం రామాయణాన్ని రివర్స్ చేసేస్తున్నాడు.
I see.
ఏంటి బామర్దులు రౌండ్లు తిరుగుతూ పోజులు కొడుతున్నారు? ఇవే పోజులు మా బామర్ది త్రిమూర్తుల ముందు కూడా కొడతారా?
ఆయన ఏమన్నా కొండవీటి సింహం కొడుకు అనుకుంటున్నాడా? అలాంటి వాళ్ళు ఇంతమందిని చూసాం.
Yes, we saw the so many parrots in the lines.
ఈ బిల్డప్లు ఇక్కడ కాదు, మా త్రిమూర్తుల ముందేవండి.
ఏంటి ఏం చేస్తాడు? తలదీసి తబలా వాయిస్తాడా?
అసలు ఏంటంటే ఆయన గొప్ప దమ్ముంటే మా ముందుకు రమ్మనండి.
నీ వెనక్కి తిరిగి చూడండి, కనిపిస్తాడు.
ఏం చేస్తాడు?
అటు కాదయ్యా, ఇటు. త్రిమూర్తులు, వీళ్ళేదో నీ సంగతి చూసుకుంటారట, నువ్వు వీళ్ళ సంగతి చూసుకుంటావు, వీళ్ళు నీ సంగతి చూసుకుంటారు, తెలుసుకోండి.
అదే ఫిట్టింగ్ పెట్టా బావా.
ఇక ఇవ్వండి బిల్డప్లు.
నమస్తే.
బాగున్నారా?
నమస్తే.
ఏమిటా నిలబడడం? సరిగ్గా నిలబడండి. ఏమిటి కోతుల్లా వంకర్లు తిరుగుతున్నారు? పెద్ద మనుషుల్లా నిలబడండి, పెద్ద మనుషుల్లా. ఏ ఇందాక గొంతు పెంచి మరీ మాట్లాడుతున్నారు?
ఏం లేదు, పెళ్లికి ఎవరేం పనులు చేయాలని ప్లాన్ చేసుకుంటున్నాం. వీడేమో వంట పనులు, వీడేమో బ్యాండ్ వేయడం, వాడేమో ఇస్తరాకులు వేయడం, వాడేమో ఎంగిరాకులు తీయడం, వీడేమో బట్టలు తొగడం, ఇలా పనులు పంచుకుంటున్నాం.
Very good. ఈ రోజే లగ్నాలు పెట్టుకుంటున్నాం, రెడీ అయ్యి రండి.
నువ్వేదో మాట్లాడాలన్నావు కదా, వెళ్ళు.
ఆ కృష్ణారావు భలే ఫిట్టింగ్ పెట్టి పెద్ద ఆయన దగ్గర ఇరికించేసాడు రమ్మని.
ఇలాంటి ఇంకా పెళ్ళేలోపు ఎన్ని చూడాలా మనం?
మొగుడికి పెట్టకుండా ఒక్కదానివే తింటున్నావు కదే, 1 మంత్ అయింది నీ అన్నం తిని, దున్న పోతులా తింటున్నావు. తిరుగు చికెన్ తెప్పిస్తా.
ఒరే మణిరత్నం.
ఏంటి సాయిరత్నం?
జోగయ్య గారు కూతురు పోయినప్పటి నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా తాగట్లేదంట్రా. మనం ఆయన మళ్ళీ మామూలు మనిషిని చేయాలరా.
ఎలా ఇప్పుడు అంత అవసరం అంటావా?
No brother, the people encounter in 10 commandments.
ఓహో
ఎస్, మనమే మళ్ళీ పాపం జోగయ్యని జనజీవన స్రవంతిలోకి తీసుకురావాలరా. పదండ్రా.
ఏంటి నవరత్నాలు, పెళ్లికి వచ్చారా?
కాదండి, మిమ్మల్ని వాదార్చడానికి వచ్చాం.
ఏంటండి తిండి తింటాం మానేశారంట, నీళ్లు తాగటం మానేశారంట, ఎందుకు ఆమరణ నిరాహార దీక్ష?
కూతురు చచ్చిపోయిందని మీరు చచ్చిపోతారా జోగయ్య గారు? ఇటువంటి సమయంలోనే మనసును గ్రానైట్ రాయి చేసుకోవాలి.
కరెక్ట్ కరెక్ట్, మీరు మళ్ళీ మామూలు మనిషి అయిపోవాలి. అరే ఆ కొబ్బరి బొండం కత్తి అందుకో.
అదే పోయి పోయి కొబ్బరి తీసేస్తాను. తినండి.
తీసుకోండి జోగయ్య గారు, తినండి.
మా మనసు ఆనందం కలిగించండి.
కొబ్బరి తినండి, కొబ్బరి తినండి.
జోగయ్య గారు,
జోగయ్య గారు, మీరు నీళ్లు తాగి బలం తెచ్చుకుంటే మిమ్మల్ని ఇంకా ఎక్కువగా ఓదారుస్తాను.
అవునండి.
కొబ్బరి నీళ్ళు తాగమంటే కన్నీళ్లు పెడతారేమిటి జోగయ్య గారు?
మా అమ్మాయి చచ్చిపోయింది సార్. ఈ రోజు తాగలేను, రేపు తాగుతానండి.
రేపు తాగుతారా?
ఓకే.
ఓకే, మా మాట మీద గౌరవం ఉంచినందుకు చాలా thanks Sivarama Jogayya గారు.
ఏమండి, 1 మినిట్.
చెప్పండి,
నవరత్నాలు గారండి, ఇప్పుడు మీరేం చేయాలంటే, బోండా ఉంది కదా, పగల కొట్టారు కదా, దాన్ని ఏం చేయాలంటే మళ్ళీ ఒకటి చేయాలా.
ఏం చేయాలి చెప్పండి. ఉంది, కొట్టాం.
పగలగొట్టిన బోండా మళ్ళీ మామూలు బోండా చేయాలా, మళ్ళీ ఒరిజినల్ బోండా చూపించాలా.
ఏంటి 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 ఏంటి?
ఏంటి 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 ఏంటంటే, ఈ కొబ్బరి చిప్ప ఉంది కదా, ఈ కొబ్బరిని ఇలా యాస్టీస్ గా పేస్ట్ చేయాలా ఒరిజినల్ లాగా.
అవును.
ఈ నీళ్లు ఉండే కదా, ఇలా యాస్టీస్ గా మొత్తం ఫుల్ చేయాలా. దీన్ని ఇలా ప్యాక్ చేయాలి, ఒరిజినల్ బోండా చేయాలి. ఎలా ఒరిజినల్ బోండా అంటే ఇదిగో ఇలాగా దీన్ని మళ్ళీ ఇలా ఒరిజినల్ చేయాలి.
You mean same gujju, same water as this like bondam?
Yeah, this type దిలాకి పులాకి తుడాకి బట్ తుడియా బలాకి బుడియా.
ఆ జోగయ్య గారు, మీరేదో మెంటల్ ప్రాబ్లంతో ఫిజికల్ గా బాధపడుతుంటున్నారు. మళ్ళీ కలుస్తాం.
యాయ్ కలాపియా బోసి కరాలియా బుష్కిలియా సైకిలుతుయా.
అయ్య బాబోయ్.